Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక బిడ్డకి తల్లి వెన్నెల కాదని, అసలు వెన్నెల ఈ భూమి మీదే లేదని కావ్య అయితే తెగ సంతోషపడిపోతుంది. కావ్యని చూసిన శ్వేత అయితే, కావ్య నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నువ్వు నువ్వు రాజ్ని ఇంత గుడ్డిగా నమ్ముతున్నావేంటి అని చెప్పి శ్వేత మాట్లాడుతుంటే, లేదు శ్వేత లేదు, నేను గుడ్డిగా నమ్మట్లేదు, ఆయన్ని నమ్మకంతోనే నమ్ముతున్నాను, ఆయన మీద ఉన్న ప్రేమతోనే నమ్ముతున్నాను. ఆయన కావాలని ఆ బాబు తల్లి గురించి నా దగ్గర చెప్పటానికి ఇబ్బంది పడటం వల్లే కేవలం కేవలం వెన్నెల అనే ఒక పేరుని ఉపయోగించి చిన్న అబద్ధాన్ని చెప్పారు. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు ఆయన నన్ను అన్యాయం చేస్తున్నారేమో, నన్ను మోసం చేస్తున్నారేమో అని చాలా బాధపడ్డాను. కానీ ఈరోజు నాకు అన్నింటికీ సమాధానం దొరికింది అని చెప్పి ఇక కావ్య తెగ సంబరపడిపోతూ ఇక ఇంటికైతే బయలుదేరుతారు. ఇంటికి వెళ్ళిన కావ్య రాజులిద్దరినీ చూసిన రుద్రాణి అయితే, ఏంటి ఇంటి పరువు తీయడానికి ఇద్దరూ కలిసి బాబుని తీసుకుని ఎక్కడికో వెళ్ళినట్టున్నారు అని చెప్పి రుద్రాణి మాట్లాడుతుంటే, రుద్రాణి మాటలకి ఇందిరాదేవి అయితే, రుద్రాణి ఎప్పుడు ఏదో ఒక విషయం గురించి గొడవ పడతమేనా, ఇక నీకు వేరే పనే ఉండదా అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అంటుంటే ఆ మాటలకి పక్కన ఉన్న అపర్ణ, అంతే కదా అత్తయ్య గారు, తనకి ఎప్పుడు ఏదో ఒక గొడవ లేకపోతే కడుపు నిండదు, అయినా బాబుని తీసుకుని ఇద్దరు కలిసి ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పడంతో ఇక రాజైతే తను ఎక్కడికి వెళ్ళాడో ఆ విషయం గురించి ఇంకా అపర్ణకి చెప్తాడు. అపర్ణకి చెప్పడంతో పక్కనే ఉన్న రుద్రని, ఏంటి మీ 10th class ఫ్రెండ్స్ని కలవడానికి ఇద్దరు కలిసి బాబుని తీసుకుని వెళ్ళారా అంటే శకుంతల దగ్గర వాడిన అబద్ధాన్ని చివరికి మీ స్నేహితుల దగ్గర కూడా వాడావన్నమాట. బాగుంది రాజ్, ఎన్ని రోజులు అబద్ధాలు మోసాలు ఇటువంటి వాటికే దూరంగా ఉండే నువ్వు ఇప్పుడు వాటితోనే బతుకుతున్నావన్నమాట అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాజ్తో మాట్లాడుతుంది. అత్త, ఇది నా పర్సనల్ విషయం, మీకు అనవసరమని అనుకుంటున్నాను అని చెప్పి అక్కడి నుంచి రాజ్ వెళ్ళిపోతాడు. ఆయన చెప్పింది అర్థమవుతుంది కదా, అది ఆయన పర్సనల్ విషయం, ఇక దాని గురించి ఎక్కువగా ఆలోచించకపోతేనే మంచిది అని చెప్పి ఇంకా కావ్య అంటూనే రుద్రాణి వైపు చూస్తుంది. రుద్రాణి చేతిలో ఉన్న పేపర్స్ని చూసి కావ్య, రుద్రాణి గారు, ఏంటా పేపర్స్, అసలు మీరేంటి ఆ పేపర్స్ పట్టుకు తిరుగుతున్నారు అని అంటుంటే ఒక్కసారిగా రుద్రాణి ఆ పేపర్స్ని వెనక్కి పెట్టుకొని ఏం లేదు ఏం లేదు, ఇవి నా పర్సనల్ అని అనుకుంటూ గబగబా ఆ పేపర్స్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాహుల్ అయితే, మమ్మీ కొద్దిగలో తప్పించుకున్నావు, నీకు కాస్తైనా బుద్ధుందా? ఈ పేపర్స్ని తీసుకుని నలుగురిలోకి వెళ్తున్నావేంటి? అసలు ఎవరన్నా ఆ స్వప్నతో మనం దొంగచటుగా సంతకం పెట్టించుకున్నామన్న సంగతి తెలిస్తే అసలు ఇంకేమన్నా ఉందా అని అనడంతో, అదే కదా, నేను ఆ రాజ్ని కావిని చూసేసరికి ఒక్క క్షణం నన్ను నేను మర్చిపోయాను. వాళ్ళ గురించి నలుగురు మధ్యలో అవమానించాలని చూశాగాని ఇక్కడ నేను ఇరుక్కుంటానని అస్సలు ఆలోచించలేదు. ఓ my God, నిజంగా కొంచెంలో తప్పించుకున్నాను అని చెప్పి రుద్రాణి మాట్లాడుతూ, చూడు రాహుల్, బ్యాంక్ మేనేజర్తో నేను మాట్లాడతాను, ఈ పేపర్స్ని వాడికిచ్చి కావలసిన అమౌంట్ని నేనిచ్చిన అకౌంట్లో వెయ్యమని చెప్పు అని అనడంతో, మమ్మీ మరి నాకు అంతా నీకేనా అని అడగడంతో, నేను నీ తల్లినిరా, నీ చేతికిస్తే ఆ అమౌంట్ ఏమవుతుందో నాకు తెలుసు కదా, ముందు నీకు అప్పగించిన పని పూర్తి చేయి. ఆ కళ్యాణ్ని చైర్లో నుంచి ఎలా కిందకి దించాలో దాని గురించి ప్లాన్ చేయి, వెళ్ళు అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్తో అంటుంది. ఇక అందరూ కూడా ఉదయాన్నే ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. బాబైతే విపరీతంగా ఉయ్యాల్లో ఏడుస్తూనే ఉంటాడు. ఇంకా రాజ్ బాబుని ఎంత ఊరడించినా సరే అస్సలు ఊరుకోడు, ఏడుస్తూనే కనిపిస్తుంటాడు. పాలు తాగించినా ఉగ్గు తినిపించినా కూడా బాబు అస్సలు తినడు. ఇక కావ్య అయితే ఏమైంది, బాబునెందుకు ఇంతలాగా ఏడిపిస్తున్నారీనా అని చెప్పి ఇక కావ్య పరుగు పరుగున రాజ్ దగ్గరికి వెళ్తుంది. రాజ్ చూసేసరికి బాబుకి పాలు పడుతూ కనిపిస్తాడు. కానీ బాబు పాలు తాగకుండా చేతులతో నెట్టేసి ఇంకా గట్టిగా ఏడుస్తుంటాడు. ఏవండి, ఏం చేస్తున్నారు? బాబుకి ఇష్టం లేని పని చెయ్యొద్దు, వాడికి పాలు తాగడం ఇష్టం లేదేమో, ఎందుకు వాణ్ణి బలవంతం చేస్తున్నారు? ఏది ఇలా ఇవ్వండి అని చెప్పి బాబుని తన చేతిలోకి తీసుకుని ఇక పాలని పట్టడానికి ప్రయత్నిస్తుంది. అయినా సరే బాబు అస్సలు ఏడవడు. ఏంటండి వీడు ఇంతలా ఏడుస్తున్నాడు, పైగా వీడి ఒళ్ళు కూడా వేడిగా అనిపిస్తుంది, కొంపతీసి వీడికేమన్నా ఫీవర్ వచ్చిందంటారా అని చెప్పి ఇక కావ్య అయితే రాస్తూ అంటుంది. అవునా, బాబుకి ఫీవర్ వచ్చిందా, ఇప్పుడు ఎలా అని చెప్పి ఇక రాజ్ కూడా కావ్యతో అంటాడు. ఇప్పుడే ఇప్పుడే పిల్లల హాస్పిటల్కి వీడిని తీసుకెళ్ళాలి అని చెప్పి ఇంకా కావ్య రాజులిద్దరూ కూడా బాబుని తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళి ఆ జ్వరానికి సిరప్ని తీసుకుని ఇంటికైతే వస్తారు. ఇక ఆ సిరప్ వేసి బాబుని నిద్రపుచ్చుతుంది కావ్య. తర్వాత ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండగా ఇంతలో బాబు మరింత గట్టిగా ఏడుస్తుంటాడు. ఏంటి ఉదయాన్నే హాస్పిటల్కి తీసుకెళ్ళాం, సిరప్ కూడా వేశాను, అయినా ఇలా ఏడుస్తున్నాడు అని చెప్పి కావ్య అనుకుంటూ ఉండగానే ఇంతలో పెద్దావిడ, అమ్మ కావ్య, బాబు ఎందుకని ఉదయం నుంచి బాగా ఏడుస్తున్నాడు, అసలు వాడికి ఏమైందో ఏంటో అని అంటుంటే, అదే అమ్మమ్మగారు నాకు కూడా అర్థం కావట్లేదు, ఉదయం కాస్త ఒళ్ళు వేడిగా ఉందని హాస్పిటల్కి కూడా తీసుకెళ్లాను, సిరప్ వేసి నిద్రపుంచాను, మళ్ళీ అలానే ఏడుస్తున్నాడు, పాపం ఆయన వాడి వల్ల రాత్రంతా నిద్రపోలేదు అని చెప్పి ఇక కావ్య అయితే బాబుని ఎత్తుకుని కిందకైతే తీసుకొస్తుంది. ఇక బాబు మరింత గట్టిగా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. బాబుని చూసిన రుద్రాణి, ఏంటి ఏంటి న్యూసెన్స్, మీరు ప్రశాంతంగా ఉండరు, ఇంట్లో వాళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వరు, అసలు ఆ బిడ్డకి ఏం కావాలో అదిచ్చి వాణ్ణి ఊరుకోపెట్టచ్చు కదా, ఎందుకు ఇంతలా ఏడిపిస్తున్నారు అని చెప్పి రుద్రాణి అయితే గట్టిగా అరుస్తుంది. ఏమో రుద్రాణి గారు, నాకు కూడా తెలియటం లేదు బాబు ఎందుకు ఇలా ఏడుస్తున్నాడో అని అంటుంటే, ఏది ఇలా ఇవ్వు అని చెప్పి రుద్రాణి తీసుకోబోతుండగా ఇక బాబు ఒళ్ళు విపరీతంగా కాలుతుంది. ఏయ్ నీకేమైనా మెంటలా, వీడికి ఇంత వేడిగా ఒళ్ళు కాలుతుంటే హాస్పిటల్కి తీసుకెళ్లకుండా ఇంకా ఇంట్లోనే ఇలా అటు తిప్పుతున్నావు అని అంటుంటే, ఆల్రెడీ బాబుని హాస్పిటల్కి తీసుకెళ్ళాము, ఇదిగో ఫీవర్కి ఇచ్చిన సిరప్ కూడా వేశాము, అయినా సరే బాబు అస్సలు ఏడుపు ఆపట్లేదు, నాకేం అర్థం కావట్లేదు అని అంటుంటే ఇక ఇంతలో పెద్దావిడైతే, బాబుకేమన్నా కడుపులో నొప్పిగా ఉందేమోనమ్మా, అందుకే అలా ఏడుస్తున్నాడేమో అని అనడంతో ఇక సుభాష్ అయితే, మనం ఏదైనా ఇబ్బంది వస్తే నోరు విప్పి చెప్పుతాం, నోరు లేనివాడు వాడికి చెప్పుకోవడం చేత కాదు, పదండి వాణ్ణి త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్దాం, ఏమైందో ఏంటో అని చెప్పి సుభాష్, రాజ్ ఇక కావ్య ముగ్గురు కలిసి హాస్పిటల్కి అయితే వెళ్తారు. డాక్టర్కి చూపించి, డాక్టర్ మీరిచ్చిన సిరప్ వేశాం, కానీ బాబుకి అస్సలు జ్వరం తగ్గట్లేదు, ఉన్న కొద్దీ ఒళ్ళు వేడి ఎక్కువ అవుతుంది, ఒక్కసారి బాబుని చెక్ చేయండి అని చెప్పి కావ్యరాజులు ఇద్దరు కూడా కంగారు పడుతూ ఇక డాక్టర్కి చెప్తారు. డాక్టర్ బాబుని బెడ్ పైన పడుకోబెట్టి ఇక మొత్తం చెకప్ చేస్తుంది. చెకప్ పూర్తయిన తర్వాత, డాక్టర్ కావ్య దగ్గరకు వచ్చి, ఏమ్మా బాబుకి బయట పాలే పడుతున్నావా? నీకు కొంచెమైనా కామన్ సెన్స్ ఉందా? ఒక తల్లి వయ్యుండి బిడ్డకి బయట పాలని పట్టడానికి నీకు సిగ్గనిపించట్లేదు అని అంటుంటే కావ్య, ఏమైంది డాక్టర్, ఏం జరిగింది అని అంటుంటే ఇక వెంటనే రాజ్, డాక్టర్ ఏమైంది అని అడగడంతో, చూడండి చూడండి రాజ్, బాబుకి బయట పాలు పట్టడం వల్ల బాబుకి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఇప్పుడు ఈ బాబుకి తల్లి పాలు పట్టాలి, తల్లి పాలే ఆ బాబు జ్వరానికి మందు అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్, తల్లి పాలని ఇవ్వాలా అని అంటుంటే, అదేంటి రాజ్ అంతా షాక్ అవుతున్నావు? నీ భార్య పక్కనే ఉంది కదా, మరి ఆ బిడ్డకి తల్లి పాలనివ్వాలి, తల్లి స్పర్శని ఆ బిడ్డకి అందించాలి, అది మాత్రమే దీనికి మందు. ప్రపంచంలో ఏ డాక్టర్ కూడా దీనికి మందు వేయలేరు అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య, డాక్టర్ నేను ఆ బిడ్డకి తల్లిని కాదు అని చెప్పడంతో ఇక డాక్టర్, ఏమో నాకదంతా అనవసరం, ఆ బిడ్డకి తల్లి స్పర్శ కావాలి, అలాగే తల్లి పాలు కావాలి, ఆ బాబు జ్వరానికి విరుగుడు మందు తల్లి పాలే అని చెప్పడంతో ఇక రాజ్ ఒక్కసారిగా చతికిల పడిపోతాడు. కావ్య అయితే రాజ్ దగ్గరగా వెళ్ళి, ఏంటండి ఇంత జరుగుతున్నా మీరు అలాగే నిమ్మకు నీరెత్తినట్టు ఇలా కూర్చుండిపోయారు? ఇప్పటికైనా ఆ బిడ్డకి తల్లిని తీసుకురండి, బాబుకి ప్రాణభిక్ష పెట్టండి. మీరే అన్నారు కదా బిడ్డకి తల్లి కావాలంటున్నారు, చెప్పండి ఆ బాబుకి తల్లి ఎక్కడుంది? ఆ బాబుకి ప్రాణభిక్ష పెట్టండి. ఎందుకండి, ఎందుకు పసిబిడ్డని అలా బాధ పెడుతున్నారు అని చెప్పి కావ్య అయితే రాజ్ని నిలదీస్తుంది. రాజ్ ఏం మాట్లాడకుండా మౌనంగా తల కిందకి దించుకుంటాడు. ఇక సుభాష్ అయితే, రాజ్ ఇంత జరుగుతున్నా సరే నువ్వు ఇంకా ఆ బిడ్డకి తల్లి ఎక్కడుందో చెప్పటం లేదు చూడు, నీ పద్ధతి నాకు ఏ మాత్రం కూడా నచ్చటం లేదు. ఏంట్రా ఇంకా అలాగే ఉంటున్నావు? వెళ్ళి ఆ బిడ్డకి తల్లిని తీసుకురా, కనీసం ఆ బిడ్డనన్నా తల్లి దగ్గరకు చేర్చు. బిడ్డకి తల్లి స్పర్శ, తల్లి పాలు లేకపోతే ఆ బాబు ప్రాణాలతో బ్రతకడమే కష్టమని చెప్తున్నారు. ఇంకా ఆలోచిస్తున్నావేంట్రా, మాట్లాడు అని చెప్పి ఇక సుభాష్ అయితే రాజ్ని గట్టిగా నిలదీస్తాడు. ఇక కావ్య కూడా మాట్లాడరు మావయ్య, ఆయన మాట్లాడరు. ఎదుటి వాళ్ళు మనసు ఎంత ముక్కలైపోయినా వాళ్ళు ఈయన స్వార్థం కోసం ఎంతటికైనా తెగిస్తారని మీకు అర్థం కాలేదా? పసివాడి ప్రాణాలు పోతున్నాయన్నా సరే బిడ్డ తల్లిని గురించి ఏమాత్రం కూడా నోరు విప్పట్లేదంటే ఏమనుకోవాలి? ఈయన గురించి ఏమనుకోవాలి చెప్పండి? అసలు నిజంగా ఆ బిడ్డకి తల్లి ఉందా, లేకపోతే ఆ బిడ్డ తల్లిని మీరే చంపేశారా? చెప్పండి, చెప్తారా లేదా అని చెప్పి కావ్య అయితే ఇక రాజ్ని పట్టుకుని గట్టిగా నిలదీస్తుంది. ఇంకా రాజ్ అయితే అవును అవును, ఆ బిడ్డకి తల్లిని చంపేశాను, నేనే చంపేశాను, నా చేతులతోనే చంపేశాను, ఇప్పుడు నీకు సంతోషమేనా అని అంటుంటే ఒక్కసారిగా కావ్య అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. ఇంకా సుభాష్ అయితే, రాజ్ ఏం మాట్లాడుతున్నావు రాజ్, బిడ్డ తల్లిని నువ్వు చంపేయడమేంటి, అసలు ఏం జరిగింది అని అడగడంతో ఇక రాజ్ అయితే జరిగిన కథ మొత్తాన్ని కూడా చెప్పుకొస్తుంటాడు. ఒకరోజు రాజ్ హడావుడిగా ఆఫీస్లో మీటింగ్కి లేట్ అయిపోతుంది అని చెప్పి పూజ దగ్గర కూడా ఉండకుండా వెళ్ళిపోతాడు. ఆ రోజు రాజ్ కంగారు వల్ల అనుకోకుండా ఒక కార్ యాక్సిడెంట్ అవుతుంది. ఆ కారు రాజ్ కారుకి తగలకుండా పక్కకి తిప్పేసరికి ఒక లారీ వచ్చి ఆ కార్ని డాష్ ఇస్తుంది. ఒక్కసారిగా ఆ కార్ ఎగిరి ఫ్లైఓవర్ మీద నుంచి కింద పడుతుంది. అలా కింద పడ్డంతో ఇక వాళ్ళ అమ్మ నాన్న స్పాట్లో చచ్చిపోతారు. ఇక బాబు కారులో ఒక మూలన ఉండిపోవడం వల్ల బాబుకి ఏ చిన్న గాయం కూడా తగలదు. ఇక రాజ్ ఏ మాత్రం కారు రాజ్కి తగలకపోతే ఆ యాక్సిడెంట్ రాజ్కే జరిగేది. అనుకోకుండా ఆ యాక్సిడెంట్ ఆ కారుకి జరగడం వల్ల స్పాట్లో బిడ్డ తల్లిదండ్రులిద్దరు కూడా చనిపోతారు. తన వల్లే ఆ బిడ్డకి అమ్మా నాన్న చనిపోయారన్న బాధతో రాజ్ అక్కడే కుంగిపోతాడు. ఇంకా రాజ్ ఒకే ఒక్క నిర్ణయం తీసుకుంటాడు. జీవితాంతం ఈ బిడ్డకి అమ్మ నాన్న నేనే అవ్వాలి, నా వల్లే వీడు అనాథ అయ్యాడు, కానీ ఎప్పటికీ వీడు అనాథలా బ్రతకకూడదు, అందుకే నా దుగ్గిరాల ఇంటి వారసత్వాన్ని వాడికి ఇచ్చి నా బిడ్డగా పెంచుకుంటాను అని చెప్పి రాజ్ గట్టి నిర్ణయం తీసుకుంటాడు. ఇక ఆ బాబుని ఎత్తుకుని ఇంటికైతే వస్తాడు. అది ఎప్పుడో కాదండి, కావ్య రాజ్ల పెళ్లి రోజునాడు జరిగిన ఆ కథని రాజ్ చెప్పడంతో ఒక్కసారిగా కావ్య నోటి నుంచి మాట రాదు. ఇక సుభాష్ అయితే ఇంత జరిగితే అంతమంది అన్ని రకాలుగా నిన్ను అవమానిస్తున్నా ఎందుకు రాజ్, ఎందుకు నోరు విప్పలేదు అని అంటుంటే, నేను నోరు విప్పి వీడి అమ్మా నాన్న చనిపోయారు అని చెప్తే అప్పుడు వీడిని అందరూ అనాథ అంటారు. అలాగే వాణ్ణి ఆ అనాథాశ్రమంలో జాయిన్ చేయమని అంటారు. అది ఏది కూడా నాకు ఇష్టం లేదు. వీడికి అమ్మగా నాన్నగా ప్రేమనందించి దుగ్గిరాల వారింటి బిడ్డగా పెరగాలని నేను కోరుకున్నాను. అందుకే వీడి గతం గురించి ఎవ్వరికీ చెప్పలేదు అని చెప్పడంతో ఇక కావ్య అయితే వెంటనే తన కళ్ళ నీళ్లు తుడుచుకొని ఇక బాబు దగ్గరికి వెళ్తుంది. బాబుని ప్రేమగా దగ్గరికి తీసుకుంటుంది. ఇక అలాగే తన తల్లి లేకపోయినా సరే తల్లి ప్రేమని బాబుకి అందిస్తుంది. ఇక బాబు కావ్య స్పర్శతో, కావ్య చూపించే ప్రేమతో బాబుకి చిన్న చిన్నగా జ్వరం తగ్గుతుంది. ఇక కావ్య ప్రేమగా పాలని పడుతుంది. ఇంతలో డాక్టర్ వచ్చి మళ్ళీ బాబుని చెకప్ చేస్తుంటారు. బాబుకి ముందుటి మీద అప్పటికి కాస్త జ్వరం తగ్గుతుంది. బాబు కాస్త నార్మల్ పొజిషన్కి వస్తాడు. ఇక డాక్టర్ అయితే కావ్యని చూసి, ఏంటమ్మా ఏంటి మీరు చేస్తుంది? మీరు బిడ్డ తల్లయ్యుండి బిడ్డని ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు? పైగా బాబుకి తల్లినే కాదంటున్నారు. చూశారుగా మీ స్పర్శ తగలగానే బాబుకి ఎట్లా జ్వరం నయమైందో. అసలు ఎందుకు మీ భార్యాభర్తల గొడవల్లో చిన్నపిల్లల్ని లాగుతారు అని చెప్పి డాక్టర్ కావ్యకి వార్నింగ్ ఇస్తుంటుంది. ఇక కావ్య అయితే డాక్టర్ వైపు చూస్తూ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా తల కిందకి దించుకుంటుంది. ఇంకా డాక్టర్ నర్స్ బయటికి వచ్చి ఇక నర్స్ అయితే రాజ్తో, సార్ మీ మీద కోపంతో మీ వైఫ్ బాబుని ఇంతవరకు దగ్గరకు తీసుకోలేదు. కానీ మీ వైఫ్ బాబుని ఎత్తుకోగానే వాడికి వాళ్ళ అమ్మ స్పర్శ తెలిసింది. వెంటనే వెంటనే వాళ్ళమ్మ పొత్తిళ్లలో అలా నిద్రపోయాడు. ఇక వాళ్ళమ్మ దగ్గరికి చేరిపోయాడుగా, వాడికి అన్నీ తగ్గిపోతాయి, ఇంకా వాడు నార్మల్ మనిషి అయిపోతాడు అని చెప్పి ఇక నర్స్ అయితే రాజ్తో చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ చాలా ఎమోషనల్గా ఇక బాబు ఉన్న గదిలోకి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి బాబుకి పాలు తాగిస్తూ ఉన్న కావ్యని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఏంటిదంతా అని అడగడంతో, వీడు వీడు మీరనుకున్నట్టు ఎప్పటికీ అనాథ కాదు. వీడికి తండ్రి మీరైతే తల్లి నేను. నాకు భర్త ప్రేమ దొరక్కపోయినా బిడ్డ ప్రేమ దొరుకుతుంది. ఇక ఈ బిడ్డ ఎన్నటికీ అనాథ కాదు, వీడు నా బిడ్డ అని చెప్పి కావ్య ఆ బాబుని దగ్గరికి తీసుకుని ప్రేమగా ముద్దు పెట్టుకుంటుంది. ఇక రాజైతే అది చూసి చాలా ఆనందిస్తాడు. కలవతి నిజంగా నా జీవితంలోకి రావడం నేను చేసుకున్న అదృష్టం అని చెప్పి రాజ్ తన మనసులో అనుకుంటాడు. ఇంకా డాక్టర్ అయితే సుభాష్తో చెప్పిన మాటలకి సుభాష్ కూడా చాలా సంతోషిస్తాడు. బాబుని డిశ్చార్జ్ చేయడంతో ఇక బాబుని తీసుకుని ఇంటికైతే వస్తారు. ఉదయం హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు ఇంకా రాలేదని ఇంట్లో అందరూ కూడా ఎదురు చూస్తుండగా బాబుని తీసుకుని ఇంటికి రావడంతో ఇక రుద్రాణి అయితే, ఏంటి ఉదయం వెళ్ళారు, ఇంతవరకు ఇంటికి రాలేదు, ఫోన్ చేయాలని కాస్తైనా మీకు అనిపించలేదా? ఆ బాబుకి ఏమైందో అసలు ఏం జరిగిందో అని చాలా కంగారు పడ్డాం. బాబు ఉన్నాడా పోయాడా అని అంటుంటే, అత్తా ఏం మాట్లాడుతున్నావు, ఇంకొకసారి మీ నోటి నుంచి ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఊరుకునేదే లేదు అని అంటుంటే, నేనేమన్నా తప్పుగా అన్నానా ఏంట్రా? ఉదయం తన ఒళ్ళు బగబగా మండిపోయింది, హాస్పిటల్కి వెళ్ళేసరికి ఫీవర్ ఎక్కువయ్యి ఉన్నాడా లేడా అని కాస్త అనుమానం వచ్చిందిలే అని అంటుంటే ఇక కావ్య అయితే, చూడండి రుద్రాణి గారు, ఇంకొకసారి నా కొడుకు గురించి తప్పుగా మాట్లాడితే ఈ ఇంట్లో మీకు ఉండడానికి కూడా, ఇంట్లో ఉండే అవకాశాన్ని కూడా కోల్పోతారు, అర్థమవుతుంది కదా? నా బాబుకి ఏమీ కాదు, దేవుడు నా బాబుకి నిండు నూరేళ్ల ఆయుష్నిచ్చారు, వీడు నా కొడుకు, నా బిడ్డ గురించి ఎవరన్నా తప్పుగా మాట్లాడితే అస్సలు ఊరుకోను అని చెప్పి ఇక బాబుని తీసుకొని పైకైతే వెళ్ళిపోతుంది. కావ్య మాటలకి రుద్రానికి ఏమీ అర్థం కాదు. ఇక అలాగే రాజ్ కూడా బాగానే ఉంది, వాడిప్పుడు బాగానే ఉన్నాడు అనుకుంటూ రాజ్ కూడా వెళ్ళిపోతారు. ఇక ఇందిరాదేవి అయితే కావ్య మాటలకి షాక్ అయిపోయి అలాగే చూస్తుంది. ఇంకా కావ్య దగ్గరికి వెళ్ళి కావ్యని అడగాలని అనుకుంటుంది. ఇక అలాగే కావ్యరాజ్ల బిహేవియర్ చూసి అపర్ణకి కూడా ఆశ్చర్యం వేస్తుంది. సుభాష్ని అడగాలి అనుకుంటుంది. ఇక ఇంట్లో కుటుంబం మొత్తానికి కూడా బాబు తల్లిదండ్రుల గురించి నిజమైతే కావ్య చెప్తుందా? అసలు పూర్తిగా తల్లిదండ్రులుగా కావ్య రాజ్లని కావ్య చెప్తుందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్